Hi friends, welcome to Aakruti channel. ఈరోజు మనం WhatsApp ద్వారా డబ్బులు ఎలా సంపాదించాలో తెలుసుకుందాము. WhatsApp అంటే వినని వారు లేదా వాడని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. మెసేజెస్, ఫొటోస్, గాసిప్స్, హ్యాపెనింగ్స్, మెసేజ్లలో మళ్ళీ వాయిస్ మెసేజ్లు, వీడియో మెసేజెస్, జోక్స్, ఇలా ఎన్నో మనం మన ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్తో షేర్ చేస్తూ ఉంటాము. WhatsApp లో మనం చాలా గ్రూప్స్లలో ఉండి ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్ మన family groups, friends groups, school group, అలాగే బిజినెస్ ఉన్నవారు బ్రాడ్కాస్ట్ గ్రూప్లను క్రియేట్ చేసుకొని తమ బిజినెస్ని పెంచుకుంటూ ఉంటారు. సో ఇలా మనం నిత్యం వాడే WhatsApp ద్వారా డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు. అది ఎలాగో మనం ఇప్పుడు చూద్దాం. మనకి నచ్చిన మెసేజెస్ లేదా వీడియో లింక్స్ లేదా న్యూస్ షేర్ చేసుకుంటూ కొన్ని అప్లికేషన్ల ద్వారా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. మా ఈ ఛానల్ ద్వారా మీకు అందించే ఇన్ఫర్మేటివ్ మరియు ఎంటర్టైన్మెంట్ వీడియోస్ మీరు రెగ్యులర్గా చూడాలనుకుంటే తప్పకుండా మా ఆకృతి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీ లైక్స్ మరియు కామెంట్స్తో మాకు మీ ఎంకరేజ్మెంట్ మరియు సలహాలు పంపగలరు. ఇక WhatsApp మరియు డబ్బులు అనే టాపిక్ విషయానికి వస్తే, మొదటి పద్ధతి, ముందుగా మీ ఫోన్లో ఎస్ఐఎఫ్టిఆర్ మ్యాజిక్ క్లీనర్ అన్న యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత అక్కడ మీకు కనిపించే ఓల్డ్ పర్సన్ బొమ్మ మీద క్లిక్ చేయాలి. ఇలా చేయటం వలన మొదట మీ జంక్ ఫైల్స్ క్లీన్ అవుతాయి. తర్వాత ఈ యాప్లోనే మీకు పక్కన కనిపించే ఫన్ అన్న ఆప్షన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అక్కడ మీకు జోక్స్, మెసేజెస్ లాంటివన్నీ లిస్ట్లా కనబడతాయి. వాటి కింద మీకు నచ్చిన మెసేజ్ కానీ జోక్ కానీ షేర్ అని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్కి లేదా మీకు నచ్చిన గ్రూప్లో షేర్ చేయాలి. ఇలా షేర్ చేసిన ప్రతి మెసేజ్ లేదా మీరు పంపిన జోక్స్ కానీ మీ ఫ్రెండ్స్ ఓపెన్ చేసినప్పుడు మీకు కొన్ని పాయింట్స్ వస్తాయి. సో ఇలా ప్రతి ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్కి మీరు యాభై రూపాయల వరకు పొందుతారు. మీరు సంపాదించిన పాయింట్స్ ఇన్ఫర్మేషన్ మీరు చూసుకోవాలంటే మీరు కొద్దిసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఒకసారి మెసేజ్ పంపించిన తర్వాత కొంతసేపటికి మీ ఫోన్లో మెసేజ్ వస్తుంది. సో మీరు వాటిని ఆ అప్లికేషన్లోని రివార్డ్స్ అన్న ఆప్షన్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఈ యాప్ని మీ ఫ్రెండ్స్కి WhatsApp ద్వారా లేదా ఫేస్బుక్ ద్వారా రిఫర్ చేసి వారిని కూడా ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకునేట్టు చేసి వాళ్ళు యూజ్ చేసినట్టయితే దాని ద్వారా కూడా మీరు పాయింట్స్ని సంపాదించుకోవచ్చు. ఇప్పుడు ఇంకో సులభతరమైన పద్ధతి U R L shortening method. Short dot S T site ఉపయోగించి మనము you WhatsApp ద్వారా డబ్బులు పొందవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. ఎస్హెచ్ఓఆర్టీఈ డాట్ ఎస్టీ అన్న వెబ్సైట్లోకి వెళ్ళవలసి ఉంటుంది. ఈ వెబ్సైట్లో రిజిస్టర్ అయ్యి తర్వాత మనకు నచ్చిన వీడియో లింక్స్ లేదా ఇంట్రెస్టింగ్ అనిపించిన వీడియో లింక్స్ని ఫార్వర్డ్ చేసి WhatsApp లో మనం డబ్బులు సంపాదించుకోవచ్చు.
మన ఈమెయిల్ లేదా ఫేస్బుక్ అకౌంట్ ద్వారా ఈ వెబ్సైట్లో మనం రిజిస్టర్ కావాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్కి కావాల్సిన డీటెయిల్స్ మనం ఇచ్చిన తర్వాత మన ఈమెయిల్కి యాక్టివేషన్ కోసం ఒక మెసేజ్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మనం ఈ వెబ్సైట్లో యాక్టివ్ మెంబర్స్ అవుతాం. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. ఈ విధంగా మీకు ఒక కన్ఫర్మేషన్ ఈమెయిల్ వస్తుంది. ఆ ఈమెయిల్లో ఇచ్చిన లింక్లో మనం క్లిక్ చేసినట్టయితే మనము ఈ సైట్లోకి రిజిస్టర్ అయిపోతాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, మనం ఇప్పుడు రిజిస్టర్ అయ్యాము. సో తర్వాత ఏం చేయాలి ఇప్పుడు మనం చూద్దాం. యూట్యూబ్ లేదా యూసీ బ్రౌజర్లోకి వెళ్ళి మీకు ఇంట్రెస్టింగ్ అనిపించింది లేదా మీ ఫ్రెండ్స్తో ఏదైనా షేర్ చేసుకోవాలి అనుకున్న వీడియోని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ కిరవన్ గారి రేర్ సాంగ్ ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను మీకు ఎగ్జాంపుల్ చూపెట్టడానికి. సో అక్కడ మీకు షేర్ అన్న ఆప్షన్లో మీరు ఆ వీడియోకి సంబంధించిన లింక్ని కాపీ చేసి దాన్ని మన ఈ షార్ట్ ఎస్టీ వెబ్సైట్లో పేస్ట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీకు అక్కడ కనిపించే షార్ట్ అన్న ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో అప్పుడు మీకు ఒక చిన్న యూఆర్ఎల్ వస్తుంది, చిన్న లింక్ వస్తుంది. దాన్ని ఈ మనం ఇచ్చిన లింక్ని అది షార్ట్ చేస్తుంది. సో ఇలా వచ్చిన లింక్ని కాపీ చేసి మనము WhatsApp లో మనం షేర్ చేసుకోవాలి. మీ ఫ్రెండ్స్ ఆ లింక్ని ఓపెన్ చేసినప్పుడు మీకు ఆటోమేటిక్గా పాయింట్స్ వస్తాయి. మీకు నచ్చిన వీడియోస్ని మీరు యూట్యూబ్లో మాత్రమే కాకుండా యూసీ బ్రౌజర్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఇప్పుడు షార్ట్ ఎస్టీలో మనం స్టాటిస్టిక్స్ ఎలా చూడాలో చూడొచ్చు. మనకి ఇక్కడ మన అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్స్ ఉంటాయి. సో మీరు ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ని పాటించి మీ పేపాల్ అకౌంట్ కానీ మీ బ్యాంక్ అకౌంట్ కానీ ఇక్కడ మీరు యాడ్ చేసేసి మీరు విత్డ్రా చేసుకోవచ్చు. యూట్యూబ్ మాత్రమే కాకుండా యూసీ బ్రౌజర్ ద్వారా మీరు వీడియోస్ని సెలెక్ట్ చేసుకుంటున్నట్టయితే ముందుగా యూసీ బ్రౌజర్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని దీంట్లో మీకు ఇంట్రెస్టింగ్ అనిపించిన వీడియోని సెలెక్ట్ చేసుకొని షేర్ ఆప్షన్ క్లిక్ చేసినట్టయితే మీకు కాపీ టు క్లిప్ బోర్డ్ అని కనబడుతుంది. దాని ద్వారా ఆ లింక్ని కాపీ చేసుకొని మీ ఫోన్లో నోట్స్లో పేస్ట్ చేయాలి. వీడియో టైటిల్ని అలాగే ఉంచి లేదా మీకు నచ్చిన కొన్ని మార్పులు చేసి యూఆర్ఎల్ లింక్ని కాపీ చేసుకొని ఇందాక చెప్పిన విధంగా షార్ట్ ఎస్టీలో పేస్ట్ చేసి షార్ట్ టెన్ మరియు కాపీ అన్న ఆప్షన్స్ ద్వారా మన లింక్ని మనం పొందవచ్చు. ఈ షార్ట్ లింక్ని నోట్ ప్యాడ్లోని మెసేజ్కి జోడించి ఆ మొత్తం సెలెక్ట్ చేసుకొని WhatsApp మెసేజ్లో పంపవచ్చు. ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే మీరు షేర్ చేసిన వీడియోస్, మెసేజెస్ లేదా లింక్స్ని మీరు ఓపెన్ చేయకూడదు. అలా చేయటం వలన మీ మెసేజ్ ఇన్వాలిడ్ అవుతుంది. ఇలా షార్ట్ ఎస్టీ ద్వారా మీ మెసేజెస్ షేర్ చేసిన తర్వాత మీ అకౌంట్ చేసుకున్నట్లయితే అందులో మీ ఇన్కమ్ కనిపిస్తుంది. ప్రతి హండ్రెడ్ సెంట్స్కి మీరు ఒక డాలర్ పొందవచ్చు. వాటిని పేపాల్ ద్వారా తీసుకోవచ్చు. దానికోసం మీరు ముందుగా పేపాల్ అకౌంట్ కూడా క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎక్కువ గ్రూప్స్లో లేదా ఎక్కువ ఫ్రెండ్స్ కలిగి ఉన్నట్లయితే మీకు ఎక్కువ లాభం ఉంటుంది. ఎందుకంటే గ్రూప్ మెసేజెస్ వలన ఎక్కువ మంది ఓపెన్ చేస్తారు. ఎక్కువ మంది మెసేజెస్ చూడడం వలన మీకు ఎక్కువ పాయింట్స్ వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to Aakruti channel.
And also like and comment on our videos. Thank you for watching. Me Aakruti.